హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఇక ఈరోజైతే మేము న్యూయార్క్ ట్రిప్లో ఉన్నాం కదా. అంటే మేము పోర్ట్ పోర్ట్లాండ్ ఆర్గన్ స్టేట్లో ఉంటాము. అక్కడ నుండి న్యూయార్క్ అయితే ఫ్లైట్లో వచ్చాము. దాదాపుగా మాకు ఫ్లైట్లోనే నైన్ అవర్స్ అట్లా పట్టింది. ఇంకా ఇక్కడికి వచ్చినాక అన్ని ప్లేసెస్కి వెళ్తున్నాం కదా. వెళ్ళినప్పుడు అంతా కూడా ఇట్లా కార్ అయితే రెంట్కి తీసుకొని వెళ్తారు ఎవరైనా కూడా, అట్లా ఫ్లైట్లో వచ్చిన వాళ్ళైతే. ఇంకా మేము ఇక్కడ కార్లో బయలుదేరేసరికి ఈ అందమైన వ్యూ అంతా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడైతే సూర్యాస్తమయం కూడా అయిపోతుంది. ఇంకా ముందు అయితే ఎక్కడైనా హోటల్ తీసుకోవాలని అనుకున్నాము, హోటల్లో రూము. ఇక మధ్యలో మనకైతే రెస్ట్ రూమ్స్ అని వస్తాయండి ఇట్లా. ఇవైతే చాలా బాగుంటాయి రెస్ట్ రూమ్స్. అంటే వెళ్ళే వాళ్ళు జర్నీలో అలసిపోతే కనుక ఇదంతా గవర్నమెంట్ ఏరియా వీళ్ళ ప్లేస్ కాబట్టి ఇక్కడంతా చాలా సేఫ్టీ ఉంటుంది. ఇంకా కార్లు అయితే ఇట్లా సైడ్కి ఆపేసుకొని ఇక్కడే నైట్ అంతా కూడా స్టే చేసి మళ్ళీ మార్నింగ్ బయలుదేరుతారు. కానీ దానికి అనుకూలంగా చూడండి ఇక్కడైతే మంచిగా ఏరియా అంతా చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ రెస్ట్ రూమ్స్ అనేసి మంచిగా నీట్గా ఉంటాయి. బాత్రూమ్స్ అయితే ఇక్కడ మనము బ్రష్ చేసుకొని మంచిగా ఫుల్ అలసట అంతా తీరిపోయేలాగా చక్కగా ఈ వా రెస్ట్ రూమ్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా వేడి నీళ్ళు, చల్ల నీళ్ళు ఇవన్నీ కూడా మనకు అన్నీ అందుబాటులో ఉంటాయి లోపలైతే. ఇంకా ఇక్కడ మీకు ముందు ఇవన్నీ చూపిస్తున్నాను కదా, చాలా పెద్ద పెద్ద చెట్ల మధ్యలో మంచిగా ఇట్లా టేబుల్స్ అన్నీ వేసి ఉంటాయి. ఇంకా వీటిని రెస్ట్ రూమ్స్ అంటారని చెప్పాను కదా. ఎంత చక్కగా లోపలైతే నీట్గా మెయింటెనెన్స్ ఉంటుంది. ఇట్లా రాళ్ళతోటి కట్టడం కూడా చూడండి మంచిగా స్ట్రాంగ్గా కట్టేసి అనుకూలంగా అయితే లోపలంతా కూడా అన్ని విధాలుగా మనకు చెప్పాను కదా, వేడి నీళ్ళు చల్ల నీళ్ళు అన్నీ అందుబాటులో ఉంటాయి. ఇంకా ఇక్కడ చాలాసేపు కూడా మనం రెస్ట్ తీసుకోవచ్చు. ఇలా ఎక్కడికి వెళ్ళినా కూడా వ్యూ అయితే చాలా అందంగా కనిపిస్తుంది మనకు. ఇక మనమైతే నయాగరా వాటర్ ఫాల్స్కి దగ్గరలోనే ఉన్నాము. ఎందుకంటే మనం వెళ్ళే రూట్లోనే ఇక్కడ ఇదంతా కనిపించేదంతా వాటర్ ఫాల్స్కి సంబంధించిందే ఈ వాటర్ అంతా కూడా. ఇంకా వరల్డ్లోనే పెద్ద వాటర్ ఫాల్స్ అని విన్నాను నేను. అంటే మనకు అందరికీ తెలిసిందే నయాగరా వాటర్ ఫాల్స్. కానీ నేను అబ్జర్వ్ చేస్తే ఎక్కడి నుంచో ఇదైతే కంటిన్యూ అవుతూనే ఉందండి. ఇంకా ఇట్లా వెళ్తుంటే మనకైతే ఇప్పుడు నయాగరా వాటర్ ఫాల్స్ చేరుకున్నాము. ఇంకా మనకు ఎంట్రన్స్లోకి రాగానే చూడండి ఇక్కడ మన కార్లన్నీ పార్కింగ్ కోసం అని ఇదంతా ప్లేస్ ఉంది. అక్కడ కార్ పార్క్ చేసి ఇంకా లోపలికి వెళ్తుంటే అసలు ఎంత వెళ్ళినా వస్తూనే ఉందండి ఇట్లా. చాలా పెద్దగా ఉంది. ఇక ముందు వెళ్తూ ఉంటే పిల్లలంతా కూడా మంచిగా సరదాగా ఆడుకుంటూ ఉన్నారు. ఇలా నడవడం అయితే చాలా దూరమే ఉన్నట్టు అనిపించింది నాకు. ఇక ముందుకు వెళ్తే మనకు ఇలా నయాగరా వాటర్ వాటర్ ఫాల్స్ అని ఉంటుందండి. నయాగరా ఫాల్స్ స్టేట్ పార్క్ అని కూడా ఉంటుంది. మొత్తం ఇక్కడ అంటే అందరు వచ్చిన వాళ్ళందరూ కూడా ఫొటోస్ దిగడానికి, వీడియోస్ తీసుకోవడానికి కూడా ఇదంతా కూడా ఒక పాయింట్ లాగా అన్నట్టు మనకు. ఇక ఇదంతా కూడా రాళ్ళతోటే ఉంది చూడండి. దీనిపైనే మంచిగా మొత్తం కూడా బ్రౌన్ కలర్ రాయి పైన ఇలా ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ అని, అలాగే నయాగరా వాటర్ ఫాల్ అంతా కూడా రాయి పైననే మంచిగా చెక్కేసి ఉంచారు ఇట్లా. ఇలా ముందుకైతే వెళ్దాము.
ఇక చాలా దూరం అయితే నడిచామండి లోపలికి. ఇప్పుడు ఎదురుగా చూపిస్తున్నాను కదా, అక్కడ నుండి వచ్చాము ఇప్పుడు కిందికైతే. అది లిఫ్ట్, మనకు లిఫ్ట్ నుంచి చాలా కిందికి దాదాపు ఒక హండ్రెడ్ ఫ్లోర్స్ ఉంటుందో లేక ఇంకా అంతకంటే పైనే ఉందో కరెక్ట్గా తెలియలేదు. కాకపోతే అక్కడ నుంచి ఇంకా మనం లోపల రావడానికి అయితే చాలా టైం పడుతుందండి. అసలు నడుచుకుంటూ రావాలంటే ఎంతో ఓపిక అయితే ఉండాలి. ఇప్పుడు మనం చూస్తుంటే ఫస్ట్ ఒక బ్యాచ్ వెళ్ళి వచ్చారు నయాగరా వాటర్ ఫాల్స్ ఫాల్స్ దగ్గరికి. ఇంకా ఇప్పుడైతే మేము వెళ్తున్నాము. మనకు వచ్చేటప్పుడే బ్లూ కలర్ కవర్స్ ఇస్తారండి. ఇంకా అంతేకాదు దీనికి స్పెషల్ టికెట్ కూడా ఉంటుంది. మనం స్పెషల్ టికెట్ ఉంటూ ఉంటేనే ఇందులోకి అలౌ చేస్తారు. ఇక అందరూ అయితే ఇట్లా కవర్లు వేసుకున్నాము మేమంతా కూడా. ఇక చాలా ఎగ్జైటింగ్గా కూడా ఉంది, ఎందుకంటే అసలు వరల్డ్లోనే పెద్ద water falls Niagara Niagara water falls అంటే ఇప్పుడు అక్కడికి నేను వెళ్తున్నాను అని అయితే అది ఎలా ఉంటుంది అని చాలా ఎగ్జైటింగ్గా ఉండే నాకు. ఇంకా కింద వాటర్ చూస్తే మాత్రము మనకు చాలా ఫ్లో అయితే ఎక్కువగా అనిపించింది ముందుగా చూస్తే. ఆ కింద నుండి నేను అట్లా పైకి చూపిస్తున్నాను. ఇంకా మనం దగ్గరికి ఇది వచ్చే ముందు కంటే ఇది కొద్దిగా పక్కన ఉంటుంది మెయిన్ వాటర్ ఫాల్స్కి అయితే. ఇది కూడా మనకు చూడండి అసలు ఎంత పొగలు అంత వాటర్ అంతా ఇట్లా మంచిగా పొగలు పొగలుగా వస్తుంది. ఇంకా అప్పటికే చాలామంది అయితే మొత్తం బోట్లో ఉన్న వాళ్ళంతా కూడా అరుపులు కేకలు. ఇంకా ఇప్పుడు మెయిన్ వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసరికి అయితే అసలు ఆ వాటర్ని చూస్తే ఇంకా ఈ చెప్పడానికి కూడా రావట్లేదండి అసలు, ఎందుకంటే ఎంతో ఆశ్చర్యంగా అనిపించింది. ఇక ఒక్కొక్కరు అయితే అసలు చూడండి ఎంత ఆ గాలి గాలికైతే అసలు మనుషుల్ని మనల్ని ఆ గాలి వాటర్ అంతా ఇట్లా తోసేస్తుంది. ఇంకా దాన్ని తట్టుకొని కూడా నేను వీడియో తీయాలంటే చాలా కష్టమైపోయింది. మనం వ్యూ ఎంజాయ్ చేయాలి, ఇంకా వీడియో తీసుకోవాలి. అందులోనూ ఈ చల్లగాలి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అందరైతే కవర్లు ఇట్లా మొత్తం కప్పేసుకొని పట్టుకున్నారు. అంటే అంత ఫోర్స్గా ఉంది అదంతా వాటర్ ప్రెషర్ మన మీదకైతే. ఇక ఇక్కడ మనకు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉన్నాక బోట్ మంచిగా రౌండ్గా తిప్పుతారు, అంటే మళ్ళీ చుట్టూ కూడా వ్యూ మంచిగా చూడడానికని అట్లా తిప్పుతారు. కానీ వాటర్ ఫాల్స్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. ఇంకా ఇది చూడడం కూడా అండి, ఇది సమ్మర్ కాబట్టి మాకు అన్ని విధాలా అసలు ఎక్కడ ఏం ప్రాబ్లం లేకుండా అన్నీ చూడగలుగుతున్నాము. ఇలా చూడండి, నేను ఇంకా పైకి చూపిస్తున్నాను ఎంత పై వరకు ఆ వాటర్ అంతా కూడా వెళ్తుందో. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. చూడడానికే కాదండి, అసలు వీడియో తీయాలంటే కూడా వీటన్నింటినీ మనం కెమెరాలో అయితే బంధించలేము. ఇంకా ఈ వాటర్ ఫ్లో అయితే ఎంత ఫోర్స్గా వస్తుందంటే అసలు ఎవరైనా మిస్టేక్లో పడితే మాత్రం ఇంకా అంతే సంగతి. ఇక ఈ బోట్లో ఉన్న వాళ్ళందరం కూడా ఎంజాయ్ చేస్తూనే ఉన్నాము ఈ వాటర్ ఫ్లో దగ్గర అయితే.
అసలైతే మనుషుల్ని ఆ గాలి వాటర్ అంతా కూడా ఇట్లా నెట్టేస్తుంది. దాన్ని తట్టుకొని మనం ఇదంతా ఎంజాయ్ చేసుకుంటూ వీడియోస్ ఫొటోస్ దిగాలంటే నాకు చాలా అయితే కష్టం అనిపించింది. ఇంకా ఫోన్లు కూడా పాడైపోతాయి అనిపించింది, ఎందుకంటే వాటర్ అంత ఫోర్స్గా పడుతుంది కదా. ఇక ఇప్పుడు రిటర్న్లో అయితే ఈ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఇది అమెరికాకి కెనడాకి మధ్యలో ఉందండి ఈ బ్రిడ్జ్ అయితే. చూస్తున్నారు కదా, పైన కారు కూడా వెళ్తుంది. అంటే కెనడా వాళ్ళు అక్కడ నుంచి చూస్తారంట, యుఎస్ నుంచి వచ్చే వాళ్ళు ఇటు సైడ్ నుంచి అట్లా చూస్తారు. ఇప్పుడు మనకు బ్లూ కలర్ కవర్స్ ఉన్నాయి కదా, ఇదంతా కూడా అమెరికాలో చూసేవాళ్ళు. ఇంకా కెనడాలో చూసే వాళ్ళది కూడా మీకు చూపిస్తాను. వాళ్ళ బోట్స్ కూడా మనకు చాలా కనిపిస్తాయి. ఇక ఇదైతే నేను చాలా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే అసలు ఎట్లా ఉంటుందో కూడా తెలియదు, దగ్గరికి ఎట్లా వెళ్తారు, ఎట్లా తీసుకెళ్తారు, ఏంటి ఏం చూపిస్తారు అన్నది చాలా ఎగ్జైటింగ్గా ఉండే. ఇప్పుడు చూడండి, ఇది వచ్చింది రెడ్ కలర్ కవర్ వేసుకున్నారు కదా, అదంతా కూడా కెనడా నుంచి వచ్చిన వాళ్ళది. ఇంకా ఇప్పుడు అసలు నిజం చెప్పాలంటే లక్ ఏంటంటే ఇది సమ్మర్ కాబట్టి ఇదంతా మనకు వాటర్ మంచిగా ఉంది. ఇంకా వెదర్ని తట్టుకొని ఆ వాటర్లో తడుచుకుంటూ ఎంజాయ్ చేయగలుగుతున్నాము. లేదంటే మొత్తం గడ్డగట్టుకుని పోతుందంట. ఇప్పుడైతేనే అది కరెక్ట్ టైం అని చెప్తున్నారు. ఇక మనం రిటర్న్లో వెళ్ళేటప్పుడైతే ఈ కవర్స్ మన ఇష్టం ఉంటే మనం తీసుకోవచ్చు, లేదంటే అక్కడ ఒక బాస్కెట్ ఉంటుంది అందులో వేసేయచ్చు. మేమైతే తీసుకోలేదు, అక్కడే వేసేసాము. ఇంకా ఇక్కడ నుంచి కూడా మనకు వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది చూడండి. అంటే ఇప్పుడు మనం వెళ్ళేది కూడా ఇందాక లిఫ్ట్లో కిందికి వచ్చాం కదా పైనుండి, అక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్తాము. అసలు మేము ఎన్ని కిలోమీటర్లు నడిచామో ఇందులో అయితే, ఎక్కడ చూసినా కూడా వాటర్ ఫాల్స్ అయితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా చాలా అందంగా కనిపించింది. ఇంకా నేనైతే అవన్నీ కూడా తీయలేదండి, ఎందుకంటే వీడియో చాలా లెంతీగా అవుతుందని. ఇంకా ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఏదో బావిలోకో ఊటలోకో వెళ్తున్నట్టుగా ఉంది ఈ వాటర్ అంతా కూడా ఒకసారి చూస్తుంటే. అసలు అయితే చాలా అద్భుతంగా అనిపించింది నాకు. మళ్ళీ మనకు ఇక్కడ కూడా కెనడా బోర్డ్స్ కనిపిస్తాయి చూడండి. చాలా పైనుంచి నేను జూమ్ చేసి చూపిస్తున్నాను ఇదంతా కూడా. ఇంకొకటి ఏంటంటే మనం ఎక్కడి వరకు వెళ్ళాము అన్నది కూడా ఇక్కడ నుంచి మనం క్లియర్గా కనిపిస్తుంది. అందు గురించి అని కూడా నేను మళ్ళీ జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇలా చూస్తే మనకు తెలుస్తుందండి, ఎందుకంటే అసలు ఎంత భయంకరంగా అంటే ఆనందమే, కాకపోతే అది ఎంత రిస్క్ అని అనిపించింది. వాటర్ ఫాల్ కిందికి వెళ్ళి నించోవడము తడవడము అంటే చాలా కష్టమే కదా. ఇక మనం బ్రిడ్జ్ పైనుంచి చూస్తే వ్యూ అంతా కూడా ఇట్లా కనిపించింది. ఇక మనకు అటు సైడ్ కనిపించేదంతా కెనడానే. ఇలా వెళ్తుంటే మనకు ప్రతి దగ్గర కూడా అండి అంతా ఇట్లాంటి వ్యూనే కనిపిస్తూ ఉంటుంది. అంటే మనం వాటర్ ఫాల్ చుట్టూ కూడా చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ మళ్ళీ వేరే వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళే రూట్ అంతా కూడా మంచిగా అందమైన వ్యూ అయితే మనం చూడగలుగుతాము.
ఇప్పుడు మనకు కనిపించే వాళ్ళంతా కూడా ఈ వాటర్ ఫాల్ కింద అంతా తడుస్తూ ఉన్నారు. ఇంకా బోటు కూడా వెళ్తుంది చూడండి. ఇది కూడా వాటర్ ఫాల్ కిందికి వెళ్తుంది, అందులో వెళ్ళే వాళ్ళంతా కూడా. ఇంకా ఇక్కడ నుంచి మనకు చూస్తే ఎదురుగా నేను కింద ఉన్నప్పుడు బ్రిడ్జ్ చూపించాను కదా, కెనడాకు యూఎస్కి మధ్యలో ఉందని ఆ బ్రిడ్జ్. ఇంకా మనం ముందుగా వెళ్ళిన వాటర్ ఫాల్ కూడా అక్కడ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే అయితే వ్యూ చాలా అందంగా కనిపిస్తుంది. ఇక ఇప్పుడు మనమైతే ఇంకొక వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తున్నాము. ముందు వెళ్ళిందేమో మెయిన్ వాటర్ ఫాల్ అండి నయాగరాది. దాని తర్వాత ఇవి ఇప్పుడు వెళ్ళేది ఇంకొక వాటర్ ఫాల్కి. కానీ చాలా దూరం నడవాలండి ఇక్కడైతే. నడు అసలు నడుస్తూనే ఉండాలి ఇదంతా కూడా. కాకపోతే నేను అదంతా చూపించట్లేదు, ఎందుకంటే ఇంకా ఎక్కువ లాంగ్ వే అయిపోతుంది అనేసి అదంతా చూపించలేదు. ఇక దీంట్లోకి కూడా మనకు స్పెషల్ టికెట్ ఉంటుంది. ఇందులోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ ఫొటోస్ దిగొచ్చండి. అంటే వీళ్ళ వాళ్ళే వాటర్ ఫాల్స్ వాళ్ళే నా ఇట్లా ఫొటోస్ తీస్తూ ఉంటారు. మనకు కావాలనుకుంటే కనుక తర్వాత మళ్ళీ మనం పే చేసి మన ఫొటోస్ తీసుకోవచ్చు. ఇక లోపలికైతే ఎంటర్ అయ్యాక మ్యూజియం ఉంటుందండి. మ్యూజియం చూసినాక మళ్ళీ ఇట్లా రూమ్స్ లాగా ఉంటాయి. అంటే కొందరు కొందరిని టూరిస్టులని ఈ రూమ్స్లోకి పంపిస్తూ ఉంటారు. అంతేకాకుండా యూఎస్లో ఎక్కడైనా అండి మనం ఇంపార్టెంట్ టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్తాం కదా, దాంట్లో ఇట్లా చిన్నగా వీడియోస్ అయితే ప్లే చేస్తూ ఉంటారు థియేటర్ లాంటి దాంట్లో. అంటే ఇప్పుడు వాటర్ ఫాల్ ఉంది కదా, ఇది ఎలా ఏర్పడింది, ఏర్పడడానికి గల కారణము, ఇంకా దీంతో యూజెస్ కానివ్వండి, అంటే దీనికి గల చరిత్రనంతా కూడా ఇక్కడ వివరించి చెప్తారు. ఇట్లా ప్రతి దగ్గర కూడా మేము ఇట్లా థియేటర్లోకి వెళ్ళి ఇదంతా కూడా చూస్తా, అంటే మేమే అని కాదు వచ్చిన వాళ్ళంతా కూడా కంపల్సరీ చూస్తారు. ఇక నెక్స్ట్ దాని తర్వాత ఇక్కడ మళ్ళీ మనం ఎంటర్ అయిపోయాము. దీంట్లో ఇక్కడ కూడా మీరు గమనించండి, ఇందాక మేము వేసుకుంది బ్లూ కలర్ కవర్స్, ఇంకా ఇప్పుడైతే ఎల్లో కలర్ కవర్స్. మనం ఈ వాటర్ ఫాల్ దగ్గర చూస్తే మాత్రం చాలామంది ఇండియన్సే కనిపిస్తారండి. కాకపోతే పేరెంట్స్ అయితే చాలా తక్కువ అసలు. ఎందుకంటే ఎన్ని కిలోమీటర్లు కిలోమీటర్లు అయితే దీని లోపల నడిచేది ఉంటుంది. అందుకని ఒకవేళ పేరెంట్స్ వచ్చినా కూడా చాలా వరకు నేను గమనించింది బయటే కూర్చొని ఉన్నారు. ఇక నా ఛానల్ మొదటిసారి చూసే వాళ్ళైతే కనుక మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఇట్లా వెళ్తూ ఉంటే చూడండి, ముందుగానే మనకు పైనుంచి అయితే ఈ వాటర్ ఫాల్ అంతా కూడా కనిపిస్తుంది. అసలు ఏదో వర్ణించడానికి వీలు లేకుండా ఆకాశంలోంచి ఏ వాటర్ వస్తుందా అన్నంత అద్భుతంగా అయితే కనిపిస్తుంది మనకు. ఇంకా ఇక్కడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మెయిన్గా ముఖ్యంగా పేరెంట్స్ రాకపోవడానికి ఇక్కడికి కారణం ఏంటి అంటే కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంకా నడవలేరు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూడండి, ఇట్లా మెట్లు కిందికి దిగి మళ్ళీ అంత దూరం వెళ్ళి మళ్ళీ పైకి వెళ్ళాలి, ఆ వాటర్ ఫాల్ కింద నించోవాలి. అట్లా నించుంటే కొందరికి పడుతుంది పడదు అట్లా ఉంటుంది కదా. అందుకని ఇంకా ఈ అద్భుతంగా ఉన్న ఈ ఘట్టం చూడండి, అసలు ఈ సీన్ అయితే చాలా వర్ణనాతీతంగా ఉంటుంది. ఇక్కడంతా కూడా ప్రతి ఒక్కటి కూడా మనకి చూడడానికైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఇక మనకైతే నయాగరా వాటర్ ఫాల్ సమ్మర్లో అయితేనే ఇంత అందంగా ఈ వాటర్ అంతా కూడా మంచిగా ఫ్లో అవుతూ కనిపిస్తుంది. లేదంటే మొత్తం మంచు గడ్డ కట్టిపోతుంది. ఇక చూడండి అసలు ఆకాశం నుంచి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇంకా వీడియోలో మనం ఫోన్లో అయితే దీన్ని బంధించడం చాలా కష్టమే అనిపించింది. ఇక నేనైతే ఆ వాటర్ ఫాల్ కింద చాలాసేపు తడుచుకుంటూ అయితే ఎంజాయ్ చేసి ఇక బయలుదేరాము. ఇక ఇప్పుడు మనం బయటకు వచ్చినాకైతే ఇక్కడ జస్ట్ కొద్దిగా షాపింగ్ మాల్స్ అట్లా కూడా ఉంటాయి. ఇంకా కొన్ని షాప్స్ కూడా ఉంటాయి మనం షాపింగ్ చేసుకోవడానికి. అంతేకాకుండా ఇక్కడ హోటల్స్ కూడా బాగున్నాయండి. కాకపోతే హోటల్స్ స్టే చేయడానికైనా లేకపోతే ఫుడ్ మనం తినడానికైనా సరే చాలా కాస్ట్లీ ఉన్నాయి. అసలు చెప్పలేము, అంత కాస్ట్లీగా ఉన్నాయి. కాకపోతే వీలైన వాళ్ళు దగ్గరగా ఉన్న వాళ్ళైతే ఎవరైనా ఫుడ్ మనం తెచ్చుకోవచ్చు. లేదంటే ఫ్రూట్స్ కానివ్వండి, స్నాక్స్ అట్లాంటివి అయితే దగ్గర పెట్టుకోవడం చాలా మంచిది. ఇంకా ఇక్కడైతే మనకు ఇండియన్ ఫ్లాగ్ కూడా కనిపిస్తుంది యూఎస్ ఫ్లాగ్తో పాటు. అంటే మన ఇండియన్ ఫుడ్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది అని మనకు గుర్తుగా చూపిస్తున్నారు. ఇక ఈ వాటర్ ఫాల్ దగ్గర అంతా కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మంచిగా ఎంజాయ్ చేసాం కాబట్టి నాకైతే హ్యాపీగానే అనిపించింది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching.